ఆ కోరిక పైన ఒక సపరేట్ వీడియో ఉండబోతుంది, అది కూడా మిస్ అవ్వదని చెప్తా. ఈ రోజు చూసుకుంటే ఇంట్రాడేలో మనకి ఏదైతే మనం ఇక్కడ టూల్ రెగ్యులర్ గా వాడి ఫిబొనాకి రిట్రేస్మెంట్ చూపిస్తున్నాం కదా, దీని వల్ల ఒక క్లారిటీ వస్తుంది చూడండి. ఇక్కడ ఎన్ని రోజుల ముందంటే కరెక్ట్ గా ట్వంటీ సిక్స్త్ జనవరి గత వారంలో గురువారం నాడు అనమాట, థర్స్డే రోజున నీకు కంప్లీట్ గా ఓవర్ సోల్డ్ జోన్కి వచ్చిన గోల్డ్ అక్కడ నుంచి చూడండి రెండు రోజుల వరకు కనీసం మీకు అక్కడ అక్యుములేషన్ చేసిన తర్వాత ఫ్రైడే రోజున పెరిగిన తర్వాత మళ్ళీ నో ట్రేడ్ జోన్లోకి వచ్చిన తర్వాత ఈ రోజున మళ్ళీ చాలా పెద్ద గ్యాప్ అప్ ఇచ్చింది. That means గోల్డ్లో చాలా మంది కొన్ని కేజీలు కేజీలు కొంటున్నారు. ఇవాళ మార్నింగే మీరు ఐదు నిమిషాల్లో చూసుకుంటే ఆరు వందల పదిహేను కేజీలు కొన్నారండి ఫైవ్ మినిట్స్లో. ఐదు నిమిషాలు ఆరు వందలకు పైగా కేజీల బంగారం కొన్నారు. అండ్ ఈ రోజు ఇంట్రాడేలో రెసిస్టెన్స్ ఏంటి, సపోర్ట్ ఏంటి, అది కూడా మనం తెలుసుకుందాము. ప్రస్తుతానికి చూసుకుంటే one lakh fifty eight thousand two eighty seven price నడుస్తుంది. That's about twenty two hundred ప్లస్లో ఉందండి. అండ్ రెసిస్టెన్స్ వన్ చూసుకుంటే one lakh fifty eight thousand four twenty six, one lakh sixty thousand fifteen rupees, one lakh sixty two thousand four nought four. ఇది యాక్చువల్గా అందరు ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ రోజున ఈ విషయం ఏదైతే నేను చెప్పానో దయచేసి పానిక్ అవ్వకండి. ఆయన ఆథర్ గారు ఏదైతే ప్రెడిక్షన్ చేశారో అది పాసిబుల్ మేబీ టెన్ ఇయర్స్లో అంటారా, ఫైవ్ ఇయర్స్లో అంటారా, ట్వంటీ ఇయర్స్లో అంటారా మనకు తెలీదు.
ఎగ్జాక్ట్గా తెలీదు, బట్ అయ్యే స్కోప్ అయితే ఉంది.
స్కోప్ ఉంది. ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు తులం బంగారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. నేను నిజంగా రికమెండేషన్ ఇవ్వట్లేదు, జాగ్రత్త. So coming back to the support levels చూసుకుంటే one lakh fifty four thousand four forty eight, one lakh fifty two thousand fifty nine, one lakh fifty thousand four seventy. So అక్కడ రెసిస్టెన్స్ త్రీకి ఇక్కడ సపోర్ట్ త్రీకి గ్యాప్ దాదాపు పన్నెండు వేలు ఉంది. దీని మధ్యలో ఏదైనా అవకాశం ఉందా, కిందికి వస్తుందా, కొనుక్కుందామా సార్? మరి మీరు అంటున్నారు కదా ఎనిమిది లక్షలు, నేను అనట్లేదు, ఆయన అన్నారు. ఆయన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. కాల్ చేయండి, డౌట్స్ ఉన్నప్పుడు తప్పకుండా తీర్చుకోవాలి, లేదంటే మీరు వెనకబడిపోతారు, గోల్డ్ మాత్రం పైకి వెళ్ళిపోతుంది.
డెఫినెట్గా సార్. అండ్ చూడాలి ఎలా ఉంటుందో నెక్స్ట్ కమింగ్ డేస్లో గోల్డ్ ప్రైస్ అనేది. Thank you sir, thank you so much.
Welcome Shirisha.